అందరికీ నమస్తే. మనం ఈరోజు నిమ్మ తోటలో కొమ్మ కటింగ్ అనేది చూద్దాము. సాధారణంగా ఈ కొమ్మ కటింగ్ అనేది రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి వయసులో ఉన్న చెట్లు, ఇంకొకటి పండ్లు ఇచ్చే చెట్లు. అంటే పండ్లు ఇచ్చే చెట్లు అంటే ఇంకా అవి స్టార్టింగ్ స్టేజ్లో ఉంటాయి. అంటే పది పది సంవత్సరాల చెట్లు అలాగ ఉంటాయి అన్నమాట. పది సంవత్సరాలు దాటిన తర్వాత దిగుబడి ఎక్కువ అనేది వస్తుంది మనకి నిమ్మ చెట్లలో. యువత అంటే యంగ్ చెట్లు ఉంటాయి కదా, వయసు చెట్లని మనం షేప్లోకి తెచ్చుకోవడానికి కొమ్మ కటింగ్ చేసుకోవాలి. ఇంకోటి పండ్లు ఇచ్చే చెట్లు ఏమవుతుంది అంటే ఎండు కొమ్మ, లేదంటే మనం పంట తెంపేటప్పుడు ఇరిగిపోయిన కొమ్మలు, అవసరం లేని కొమ్మలు, పిచ్చి కొమ్మలు, ఎండు కొమ్మలు, ఫంగస్ వచ్చిన కొమ్మలు, ఇలాంటివి మనము దిగుబడిచ్చే చెట్టునికి చేయాల్సిన కొమ్మ కటింగు. వయసులో ఉన్న చెట్టుకి కొమ్మ కటింగ్ ఏంటంటే మనం షేప్లోకి తీసుకురావడానికి చేయాలన్నమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక చెట్టుకు చేశారనమాట. చూద్దాం రండి. ఇలాగా ఇలాగా కొమ్మ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది వయసులో ఉన్న చెట్టు. ఇది సంవ ఒక నాలుగు సంవత్సరాల చెట్టు అనమాట ఈ చెట్టు. ఇలాగా ఉన్న చెట్టుకి ఏమవుతుందంటే మనము షేప్లోకి తీసుకురావడానికి చేయాలి వయసులో ఉన్న చెట్టుకి. ఇప్పుడు పంట ఇచ్చే చెట్టుకి ఏంటంటే మనము ఎండిపోయిన కొమ్మలు ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఎండిపోయిన కొమ్మలు, ఫంగస్ వచ్చిన కొమ్మలు, ఇంకా పంట కోసేటప్పుడు ఇరిగిపోయిన కొమ్మలు ఉంటాయి, అవి ఎండు కొమ్మలుగా మారుతాయి. అలాంటివి తీసుకోవాలన్నమాట. ఈ కొమ్మ కటింగ్ అనేది ప్రధానంగా ఎప్పుడెప్పుడు చేసుకోవాలంటే సెప్టెంబర్, అక్టోబరు, లేదంటే ఫిబ్రవరి, మార్చి నెలలో చేసుకోవాలి. ఈ నెలలో ఎందుకే చేసుకోవాలంటే ఈ నెలలో ఏంటంటే కటింగ్ చేసిన వెంటనే మనకి చెట్టు అనేది చిగురు అనేది త్వరగా వస్తుంది. ఈ నెలలో సెప్టెంబర్, అక్టోబర్ నెలలో కటింగ్ చేసుకుంటే, లేదంటే ఫిబ్రవరి, మార్చి నెలలో చేసుకుంటే ఏమవుతుందంటే కొత్త చిగురు అనేది తొందరగా వస్తుంది. ఈ కొమ్మ కటింగ్ వల్ల ప్రయోజనాలు ఏంటంటే కొత్త చిగురు వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం ఉదాహరణకు ఇక్కడ తీసుకురా, ఇప్పుడు మనం ఉదాహరణకి ఇక్కడ కట్ చేసాం అనుకోండి, ఈడ వచ్చే సంవత్సరం కొత్త చిగురు వస్తుంది. ఇక్కడ కొత్త చిగురు వస్తుంది అనమాట. ఇక్కడ కట్ చేస్తే ఉదాహరణకి కొత్త చిగురు అనేది వస్తుంది. కొత్త చిగురు రావటం వల్ల ఏమవుతుంది, పూత వస్తుంది, కాత వస్తుంది. ఈ విధంగా పూత కాత అనేది పెరుగుతుంది అనమాట. దీనికోసం ప్రధానంగా కొమ్మ కటింగ్ చేస్తారనమాట. ఇంకోటి ఏంటంటే మనము చెట్టు కింద కూడా శుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. పాదిలో కొమ్మ కటింగ్ చేసుకున్న వెంటనే మనము ఎరువులు లాంటివి వేసుకోవాలి. మంచి దిగుబడి పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొమ్మ కటింగ్ చేయడం వల్ల చెట్టులో ఉన్న బలం అంటే ప్రోటీన్స్ అనేటివి, పిండి పదార్థం అనేది ఈ కొమ్మలో దాగి ఉంటుంది. అది మనము కట్ చేసిన వెంటనే పాది చేసి ఎరువులు వేసుకొని నీళ్ళు పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మళ్ళీ కొత్తగా రీసేల్ చేసుకుంటుంది అనమాట, రీఛార్జ్ చేసుకుంటుంది మొక్క అనేది. అప్పుడు మళ్ళీ పూత రావడానికి తొందరగా అవకాశం ఉంటుంది అనమాట. ఈ కొమ్మల్లో ఆ పిండి పదార్థాన్ని అనేది దాచుకొని సేకరించుకుంటుంది, పూత కాత తొందర రావడానికి తోడ్పడుతుంది అనమాట. ఈ విధంగా చేసుకుంటే మంచి అవకాశాలు ఉంటాయి. ఇంకోటి కొమ్మ కటింగ్ కూడా మనము క్రాస్గా కట్ చేయాలన్నమాట. ఎందుకంటే ఎప్పుడైనా ఇక్కడ తీసుకోరా ఉదాహరణకి ఇది ఉంది, ఇలాగా క్రాస్ కటింగ్ చేయాలి. చూసుకున్నట్లయితే ఇది క్రాస్గా తెగింది కదా, ఇలా క్రాస్ కటింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇలాగ క్రాస్ కటింగ్ ఇలాగా క్రాస్ కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ పడ్డప్పుడు ఈ ఫ్లో అయిపోతాయి అన్నమాట, కొమ్మ మీద నుండి స్టోర్ కాకుండా. మనము మంచిగా కొమ్మ కటింగ్ చేసుకోవాలి, కత్తెరలతోనే చేసుకోవాలి. ఇంకా మరింత సమాచారం కావాలి అంటే మీ కామెంట్లో అడగండి. Thank you for watching.